KASYAPA CHANNEL స్వాగతం. రాజాపేట ఓ చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. తెలంగాణ రాష్ట్రం లోపల అనేకమైనటువంటి ప్రసిద్ధమైన కోటల లోపల ఈ రాజాపేట కోట కూడా ఒకటిగా గుర్తింపు పొందింది. దీన్ని తెలంగాణ రాష్ట్రంలోనే దక్షిణ ద్వారంగా పిలువబడే ఈ రాజాపేటకు అనేకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకప్పుడు అంగరంగ వైభవంగా సంస్థానంగా వెలిగినటువంటి ప్రాంతం యొక్క వివరాలను విశేషాల గురించి తెలుసుకుందాం రండి. రాజాపేట యాదాద్రి భువనగిరి జిల్లా లోపల కనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశమే ఈ రాజాపేట. ఇప్పుడు మనం రాజాపేట కోట ఏదైతే ఉందో ఆ కోట ముందు భాగం వైపుకు వచ్చాము. చూడండి, ఇదంతా కూడా ఎట్లా కనబడుతుందో. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఆ కాలం లోపల రాతితో కట్టబడినటువంటి పెద్దనైనటువంటి కట్టడం కనబడుతుంది. ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్ అనేటువంటి బోర్డు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నిజాం పాలన లోపల హైదరాబాద్ లోపల ప్రధానంగా 14 సంస్థానాలు ఉండేవి. ఈ 14 సంస్థానాల లోపల రాజాపేట సంస్థానం కూడా ఒకటిగా చెప్పబడింది. ఇక్కడ అనేకమైనటువంటి చారిత్రక కట్టడాలు ఉండేవంట. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ అన్ని శిథిలావస్థలు ఉన్నాయి. మనం చూసినటువంటి గేటు నుండి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దూరం వరకు కూడా మనం లోపలికి పోవాల్సి ఉంటుంది. లోపలికి పోయినట్లయితే కనుక అక్కడ మనకు దారి రెండుగా విడిపోతుంది. ఒకటి కుడివైపుకు, ఒకటి ఎడమ వైపుకు. మనం కుడివైపు ఉన్నటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి గుండా వెళ్ళినట్లయితే కనుక ఈ రాజాపేట సంస్థాన్ ఏదైతే ఉందో ఈ కోటకి మనం చేరుకోవచ్చు. ఇక్కడ పెద్దనైనటువంటి కట్టడం కనబడుతుంది. మామూలు కోటల కన్నా ఒకంత భిన్నంగా పూర్తిగా కట్టెతో తయారు చేసినటువంటి పెద్ద పెద్దనైనటువంటి తలుపుల నుండి ఇక్కడ మనకు దర్శనం అవటము అనేటువంటిది జరిగింది. పైన కనబడుతుంది సంస్థాన్ రాజాపేట అనేటువంటి బోర్డు కూడా మనకు కనబడుతుంది. చూడండి, ఆ కాలంలో ఏర్పాటు చేయబడినటువంటి ఇవి. అక్కడ నుంచి ఇందాక మనం చెప్పుకున్నాం రెండు వైపులా చీరిపోయినటువంటి దారి లోపల ఎడం వైపు ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాం. ఈ ఎడం వైపు ఉన్నటువంటి ప్రాంతం లోపల మరొక కట్టడం కనబడుతుంది. ఈ కట్టడం చాలా చక్కగా అనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ పెద్ద రౌండ్గా ఉన్నటువంటి కట్టడంతో పక్కనే కోటకు సంబంధించినటువంటి ఆకృతితోటి ఈ కట్టడం చాలా చక్కగా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం అయితే చేసాం. ఈ కట్టడం లోపల మొత్తం కూడా పాడుబడినటువంటి ప్రదేశము. ఇక్కడ అన్ని కోతులు, అసలుకి మనుషులు అనేవారు ఎవరు కానరావడం లేదు. నిర్జనంగా ఉంది. నిజం చెప్పాలంటే ఓ దయ్యం గనక జుట్టు విరబోసుకున్న సందాన పెద్ద పెద్ద చింత చెట్లు మాత్రం ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఒక్కళ్ళే వచ్చి ఇక్కడ ఏదైనా షూట్ చేయాలన్నా ఇవి చేయాలన్నా భయపడేంత విధంగా ఇక్కడ వాతావరణం ఉంది అని చెప్పి చెప్తే అది అతిశయోక్తి కాదేమో. చాలా భయానకంగా ఉంది ప్రాంతం మొత్తం కూడా. చూద్దామన్నా ఎక్కడ దగ్గరలో ఒక్క మనిషి అనేవాళ్ళు లేరు. అదేదో సినిమాలో ఫిల్మ్ బై అరవింద్ లోపల ఒక చోట అంటాడు, పట్టణం కన్నా ప్రశాంతంగా, శ్మశానం కన్నా నిశ్శబ్దంగా ఉంది అని. ఇదిగో ఆ డైలాగ్ ఏదైతే ఉందో అది గుర్తుకు తెచ్చే విధంగా కనబడింది. ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా నిశ్శబ్దంగా మొత్తం పాడుబడిపోయినటువంటి శిథిలాలు తప్ప ఇక్కడ చూద్దామన్నా ఒక్కటైనా కట్టడం అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ఇక్కడ మనకు కానరావటము అనేటువంటిది జరగలేదు.
ఒకసారి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ ప్రాంతం మొత్తం చూడండి. ఈ కట్టడం, ఈ కన్స్ట్రక్షన్ మాత్రం, ఈ షేప్ మాత్రం చాలా చక్కగా అనిపించింది. ఇది చాలా అద్భుతంగా అనిపించింది. సరే, మరలా ఇక్కడ నుంచి అక్కడ మనం చూసి వచ్చినటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ రాజాపేట సంస్థాన్ అనే బోర్డు ముందుకు వెళదాము. ఈ ప్రాంతం ముందు బయట మొత్తం కూడా పెద్ద పెద్దనైనటువంటి వాగులు, చెరువులు ఉన్నాయన్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఏది గుంటో, ఏది పల్లమో, ఏది మిట్టో తెలియకుండా మొత్తం చెట్లతో నిండిపోయి ఉంది. అందుకని చెప్పి ఎక్కడా కూడా కాలు పెట్టడానికి వీల్లేని విధంగా పైకి మాత్రం పచ్చగడ్డి కనబడుతుంది, లోపల ఏముందో తెలియని విధంగా కనబడుతున్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక విధంగా చెప్పాలంటే శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక ప్రాంతంగా కానరావటము అనేటువంటిది జరిగింది. ఆ కాలం లోపల అంటే 2016 సంవత్సరం లోపల తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ కమిషనర్ గారు ఉన్నటువంటి బోర వెంకటేశ్వర్లు గారు ఈ ప్రాంతాన్ని సందర్శించారు. సందర్శించి ఈ చారిత్రక వారసత్వక స్మారక చిహ్నాన్ని తెలంగాణ రాష్ట్రం లోపల ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పి ఎంతో పెద్ద పెద్ద హామీలు ఇవ్వడం జరిగింది. ఏమైందో తెలియదు కానీ కాలాంతరం లోపల ఇది ఒక పాడుబడినటువంటి శిథిలంగా మాత్రమే మిగిలిపోయింది. నిజంగా వారు తమ యొక్క హామీని నెరవేర్చుకొని దీన్ని అభివృద్ధి చేసుకుంటే చాలా బాగుండేది. ఆ కాలం నాటి చరిత్ర మొత్తం నాకు తెలుసు అన్న సందాన పెద్ద పెద్దనైనటువంటి చెట్లు మాత్రం ఇక్కడ కనబడుతున్నాయి. ఈ మొండి గోడలు మాత్రమే ఇది ఒకప్పుడు సంస్థానం, ఇది కోట లాంటి ప్రదేశం, ఇది కోట అని చెప్పి చెప్పడానికి మిగిలినటువంటి ఈ మచ్చుతునకలుగా మాత్రమే ఇవి బయట ఉన్నటువంటి ఈ కన్స్ట్రక్షన్స్ కనబడుతున్నాయి. ఇంతకుమించి మొత్తం అంతా కూడా శిథిలమైపోయింది. ఇంకా ఆశ్చర్యం అనిపించినటువంటి విషయం ఏంటంటే లోపలికి వెళ్ళి చూసిన దగ్గర ఎక్కడ చూసినా కూడా మొత్తం ముళ్ళ కంపలే మనకు కనబడ్డాయి. ఒక విధంగా చెప్పాలంటే కావాలని ఎవ్వరూ లోపలికి పోకూడదు అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి ముళ్ళ కంచెలా అనిపించాయి. చూడండి, ఇక్కడ మనకు కనబడుతున్నది ఇట్లా అడ్డంగా నాటేశారు. ఎందుకు ఏంటి అనేది అర్థం కాలేదు. ఒకప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక సంస్థానంగా వెలుగొందినటువంటి ఈ ప్రాంతం, 250 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సందర్శకులు చూడకుండా ఈ విధంగా ఎందుకు చేశారు అనేటువంటి ఏం అర్థం కాలేదు. ఏదైనా ప్రమాదాలు ఉన్నట్లయితే కనుక అక్కడ కనీసం ఒక బోర్డు అయినా పెట్టి ఉండాల్సింది. ఏవీ లేవు. వచ్చేటువంటి పర్యాటకులు మాత్రం పూర్తిగా నిరుత్సాహపడే విధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా పాడుబడిన ప్రదేశాన్ని తలపించే విధంగా కనబడుతుంది. అక్కడక్కడ కనబడేటువంటి మొండి గోడలు మాత్రమే కనబడుతున్నాయి. ఇదిగో ఇక్కడ మనం లోపలికి వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇదంతా. ఇక్కడ నుంచి మరలా మనం పైకి ఎక్కేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి మెట్లు కనబడుతున్నాయి కదా, ఆ మెట్ల ద్వారా మనం పైకి వెళ్దాము.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ప్రారంభ దశ లోపల ఇటువంటి వాటి మీద చాలా శ్రద్ధ వహించేవారు. కానీ ఇది ఎందుకో తెలియదు కానీ చివరికి పోతన స్మారక చిహ్నం దగ్గర నుంచి ఇటువంటి రాజాపేట వరకు కూడా ఎక్కడా ఏవి కూడా పూర్తి మాత్రం కాలేదు. కారణాలు ఏంటి అనేవి మాత్రం తెలియలేదు. కానీ ఇవన్నీ చేసినట్లయితే ఆయన ఖ్యాతి తెలంగాణ పుటల లోపల అట్లా నిలిచిపోయి ఉండేదేమో. ఆయన గణతంత్ర వేడుకలను గోల్కొండ కోటల ద్వారా జరపడాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఇక్కడ ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు కూడా ఈ రాజాకోట కోటపై నుంచే జెండా వందనాన్ని కూడా చేయడం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ ప్లేస్ లోపల కళకళలాడింది. ఇందాక మనం చెప్పుకున్న విధంగా అప్పుడే పర్యాటక కమిషనరు తప్పనిసరిగా దీన్ని ఒక పెద్దనైనటువంటి గొప్పనైనటువంటి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఏమి తీర్చిదిద్దకపోయినా కనీసం దాన్ని కొంచెం బాగు చేయించి చుట్టూరా కూడా కొన్ని చెట్లు పాటించినా కూడా, కొన్ని పూల మొక్కలు నాటించినా కూడా ఈ ప్రాంతం చాలా అద్భుతంగా అనిపించేదేమో. ఎందుకంటే సహజంగానే చాలా ప్రకృతి శోభతో ఉంది. పక్కనే కావాల్సిన అద్భుతమైనటువంటి పొలాలు కనబడుతున్నాయి. ఎటు చూసినా కూడా చక్కనైనటువంటి వాతావరణం కనబడుతున్నది. ఇటువంటి సహజ సుందరమైనటువంటి ఈ కోట ప్రాంతం లోపల వీరు ప్రత్యేకంగా ఏమీ చేయకపోయినా శుభ్రం చేయించి దీన్ని స్థానికులకు అప్పగించి దీన్ని ప్రొటెక్ట్ చేయమన్నా కూడా ఈ కోటకి ఆ పర్యాటకుల ద్వారా వచ్చేటువంటి డబ్బే దాన్ని సంరక్షించడానికి సరిపోయేదేమో. ఇక్కడ ఏ కారణం వల్ల తెలియలేదు కానీ దీన్ని మాత్రం ఒక శిథిలమైపోయినటువంటి రాళ్ల గుట్టలాగా మాత్రమే మిగిలిపోయింది. ఎక్కడెక్కడి నుంచో రాజాపేట సంస్థానం గురించి తెలుసుకొని ఎంతో ఉత్సాహంతో దీన్ని చూడాలి అనేటువంటి కోరికతోటి వచ్చిన వాళ్ళకి మాత్రం పూర్తి నిరుత్సాహం కలిగే విధంగా ఈ ప్రాంతం కనబడింది. అప్పటికి మేము చాలా ప్రయత్నించాము. కావాలని చెప్పి ఎక్కడికక్కడ కనబడుతుంది లోపల లోపల ముళ్ళ కంచెలు వేసేసారు. ఆ చెట్ల లోపల ముళ్ళ కంచెలు వేశారు. దాని కింద నుంచి వెళ్ళాలన్నా కూడా ముళ్ళన్నీ కూడా చీరుకుపోయేటట్లున్నాయి. అందుకని చెప్పి పోలేక వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. ఎందుకు ఆ విధంగా చేశారు అట్లా అని చెప్పి అట్లా పోకూడదు అనుకున్నప్పుడు బయటే దానికి ఒక తాళం వేస్తే అయిపోయేది. కానీ పర్యాటకులను అనుమతిస్తున్నారు. కానీ లోపలికి పోయిన తర్వాత చూడ్డానికి వీలు లేకుండా ఈ విధమైనటువంటి ఆటంకాలను ఎందుకు ఏర్పాటు చేశారో మాకైతే అర్థం కాలేదు. ఇక్కడ కనబడేటువంటి మెట్లు ఉన్నాయి కదా, మెట్ల పై భాగంలో కూడా మరలా మొత్తం అన్ని ముళ్ళ కంచెలు, ముళ్ళ చెట్లను అడ్డం వేసేసారు. అక్కడి నుంచి అక్కడికి పోవడానికి కూడా ఏ సదుపాయము లేదు. ఈ విధంగా మొత్తం కోట మొత్తం తిరుగుతున్న కొద్దీ అంత గొప్ప కోట ఒకనాడు ఈ నిజాం పాలనా కాలం లోపల ఒక అద్భుతమైనటువంటి సంస్థానంగా పేరొందినటువంటి ఈ రాజాపేట శిథిలావస్థకు చేరింది అని చెప్పి అనుకోవడానికే చాలా బాధ అనిపించింది.
ఈ సంస్థానాన్ని ఆ కాలం లోపల రాజా రాయన్న తర్వాత రాజా వెంకటనారాయణరావు బహదూర్, ఆయన భార్య జానకమ్మ ఆ కాలం లోపల ఈ ప్రాంతాల లోపల అనేక దేవాలయాలు, గొలుసుకోట్లు, చెరువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట. కొంత భూమిని వీరు దానం కూడా చేశారంట. వీరి పాలనలోనే సంస్థాన్ నారాయణపురం కూడా ఏర్పడిందని చెప్తారు. వీరి కాలం లోపల పాలన అద్భుతంగా సాగిందని, ఆ తర్వాత కాలం లోపల రాజా వెదిరి వెంకటనారాయణరావు కుమారుడైనటువంటి రాజా జస్వంతరావు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు అని కూడా మనకు తెలుస్తుంది. 250 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి ఈ రాజాపేట సంస్థానం ఈ రోజున వచ్చేటువంటి పర్యాటకులకు కేవలం ఒక రాళ్ల కుప్పలాగా మాత్రమే కానరావడం అనేటువంటిది అత్యంత విషాదము అని చెప్పడం లోపల ఏమాత్రము కూడా సందేహం లేదు. ఇకనైనా కూడా ప్రభుత్వాలు ఇటువంటి చారిత్రకమైనటువంటి ప్రదేశాలను ఇది చారిత్రక చిహ్నంగా ఆల్రెడీ గుర్తించారు కాబట్టి వీటిని అభివృద్ధి పరచడానికి కొన్ని నిధులను కేటాయించి వీటిని పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మరలా మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు. Thank you.